రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు మనతో పాటు రైతు వెంకన్న గారు అయితే ఉన్నారు. నమస్కారం అన్నగారు.
నమస్కారం.
సో మీరు ఇప్పుడు ఏ రకాల పంటలు సాగు చేస్తున్నారండి?
పత్తి, మిర్చి, వరి మరియు కూరగాయ పంటలు అన్ని సాగు చేస్తుంటాం.
కూరగాయ పంటలు అన్ని సాగు చేస్తున్నారు. సో ఇప్పుడు ఇవి సాగు చేసేటప్పుడు అంటే ఆర్గానిక్ ఎవరు ఫార్మింగ్ చేయట్లేదు కదా, మీరు చేస్తున్నారని తెలిసింది. సో మీరు ఏ విధంగా చేస్తున్నారు ఆర్గానిక్ ఫార్మింగ్?
ఆర్గానిక్ చేసుకోవడం చాలా సులభమైన, కానీ రైతుకు తెలియక కెమికల్ ఫాలో అవ్వడం మరియు ఇది ఆర్గానిక్ కొంచెం నెమ్మదిగా పనిచేస్తుంది, అంత స్పీడ్ రిజల్ట్ ఉండదు. అందుకోసం వీటిని ఎక్కువగా రైతులు ఉపయోగించరు. కానీ నేను ఉపయోగిస్తున్నాను. ఉపయోగించినప్పుడు నాకు స్లోగా ఫలితం అనేది ఉంటుంది, ఖర్చు తక్కువ మరియు దిగుబడి మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది.
Okay ఓకే.
అదేంటిదంటే మనము వేప నూనె మరియు సీతాఫల ఆయిల్, ఈ రెండు మనము పంట దశలో 15 నుంచి 20 రోజుల మధ్య మధ్యలో మనం స్ప్రే చేస్తూ ఉండాలి.
ఓకే.
అలా స్ప్రే చేయటం వల్ల పంటకు వచ్చే చీడపీడ మరియు రసం పీల్చే పురుగులు, కాయ తొలుచు, కాండం తొలుచు పురుగులు అనేవి ఆశించకుండా చేదుదనం వల్ల అవి తినలేకపోవటము మరియు మన పంట వైపు ఆశించకుండా ఉండటము, ఆ స్మెల్ ద్వారా మరియు పంట ఆకులు తిన్నప్పుడు అవి వేప చేదు ఉండడం వల్ల అవి పంటను ఆశించవు. ఈ ఆయిల్ను నేను గత 4-5 సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్నాను. ఉపయోగించడం వల్ల రిజల్ట్ అయితే బాగానే ఉంది. కానీ కెమికల్ అంతా స్పీడ్ రిజల్ట్ ఉంటుందని ఆశించకూడదు. స్లో రిజల్ట్ ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది, పంట దిగుబడి అనేది మంచిగా ఉంటుంది.
సో మీరు ఈ ఆయిల్ని ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు?
నేను ఇప్పుడు గుంటూరు కమలాకర్ రావు నుండి తెప్పించుకుంటున్నాను. అతను పంపించిన 5 లీటర్ల క్యాన్లు పంపిస్తారు. అతను పంపించింది మనము అవసరం ఉన్నంత ఉపయోగించుకొని మిగతాది స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది మనము ఎక్స్పైరీ అనేది ఏమి ఉండదు, ఎన్ని రోజులైనా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
మన పంట దశను బట్టి 15 నుంచి 20 రోజుల మధ్యలో ఉపయోగించుకోవాలి. అన్ని రకాల పంటలు ఉపయోగించుకోవచ్చు.
ఏ ఏ పంటలండి?
వరి, మొక్కజొన్న మరియు పత్తి, మిరప, కూరగాయలు, పండ్ల తోటలు, బత్తాయి మరియు మామిడి, నిమ్మ, అన్ని రకాల
పత్తి, కూరగాయలు, పండ్ల తోటలు, బత్తాయి, నిమ్మ, అన్ని రకాల పంటలలో దీన్ని వాడుకోరు.
పంటలలో దీన్ని మన ఎకరానికి ఒక 500 ml మరియు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు 1 లీటర్ వరకు ఉపయోగించుకుంటే పంటను ఎటువంటి చీడపీడలు ఆశించకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది.